Varalakshmi Vratam కలశంలో బియ్యం పొయ్యాలా, నీళ్ళని పొయ్యాలా? ఇప్పటికీ చాలా మంది అడుగుతున్నారు. నేను చాలాసార్లు చెప్పాను కూడా. ఆ పోవా ఇదగం సర్వం విశ్వాభూతాన్యాపహ అంటూ మంత్రం చెప్తోంది. అంటే నీళ్ళని మాత్రమే అభిమంత్రణ చేసి చెప్పేటువంటి మంత్రాన్ని చెప్తోంది. అంటే కలశంలో నీళ్లే పొయ్యాలి. ఆపహ అంటే నీరు. ఆ మంత్రం చెప్తూ బియ్యాన్ని పోస్తాను అంటే ఏ విధంగా కుదురుతుంది? మీరు కింద బియ్యం వేసుకుని కలశాన్ని పెట్టుకోండి. ఆ కలసే ఏషు ధావతి పవిత్రే పరిశిచ్యతే ఉక్తైర్యజ్ఞేషు వర్ధతే అంటూ మంత్రం చెప్తున్నారు. ఆ మంత్రం యొక్క అర్థమంతా కూడా ఇదే. దాంట్లో ఉన్న నీళ్లు నన్ను పవిత్రుడిని చేయాలి. ఆ కలశంలో ఉన్నటువంటి నీళ్ళకి ఇంత శక్తి ఉంది. ఆ నీరు నాకు జ్ఞానాన్ని ప్రసాదించాలి. ఆ నీటి ద్వారానే నేను బతుకుతున్నాను. ఇదంతా కూడా మంత్రం యొక్క అర్థం. దీన్ని చెప్తూ ఒక వీడియో తయారు చేస్తాను. ఆ వీడియో కూడా చూడండి. అది ప్రత్యేకించి నీటి గురించి మాత్రమే చెప్తూ చేస్తాను. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.